హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత మీకు ఒక మంచి ప్రాజెక్ట్ తీసుకొచ్చాను. TARRACOSS అనే ఒక జెన్యున్ ప్రాజెక్ట్ అండి. ప్రస్తుతానికి ఇది హల్చల్ అవుతుందండి. చాలామందిని ఒక అఫిలియేట్ మార్కెటింగ్గా ఒక ఊపు ఊపేస్తుంది. మీరే చూస్తారు, ఒకసారి వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఈ TARRACOSS అఫిలియేట్ మార్కెటింగ్ని ఎలా ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలో నేను ఈ వీడియోలో మొత్తం మీకు స్టెప్ బై స్టెప్ చూపిస్తాను. ఎవరు స్కిప్ చేయకుండా దయచేసి అందరూ ఓపిక పట్టి చూడండి. ఫుల్ రిజిస్ట్రేషన్ అంతా ఈ వీడియోలో నేను స్క్రీన్ రికార్డ్ చేసి మీకు చూపిస్తున్నాను. క్రింద ఉన్న డిస్క్రిప్షన్లో నా లింక్ పెడుతున్నాను, లేదా నా వాట్సాప్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేసినా నా లింక్ పంపిస్తాను. నేను నా సీనియర్ అప్లైనర్ దగ్గర ఒక లింక్ తీసుకున్నాను. చూడండి, వాట్సాప్ ఆన్ చేస్తున్నాను, దాంట్లో లింక్ మీద క్లిక్ చేస్తున్నాను. చూడండి, వాట్సాప్ ఆన్ చేసి లింక్ ఓపెన్ చేశాను. ఓపెన్ చేయగానే రీడైరెక్ట్ అవుతుంది. చూడండి, నా అప్లైనర్ పేరు వచ్చేసి పెదపాటి బాలమురళి అని వచ్చింది. అలాగే సేమ్ మీకు కూడా అలానే చూపిస్తుంది. నేను ఇప్పుడు పెట్టిన లింక్ క్లిక్ చేస్తే మీకు కూడా ఎలా వస్తుంది, పెదపాటి చిన్నబాబు అని వస్తుంది. అప్పుడు మీరు కన్ఫర్మ్ చేసుకోవాలి. ఇలా ఇన్వైటర్ నేమ్ని కన్ఫర్మ్ చేసుకొని పెదపాటి చిన్నబాబు అని వస్తుంది. ఆ నేమ్ వచ్చిన తర్వాత కొద్దిగా స్క్రీన్ని పైకి అలా స్క్రోల్ చేస్తే క్రిందన స్టార్ట్ ఫర్ ఫ్రీ అని చూపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేస్తే కంటిన్యూ విత్ ఫ్రీ అని వస్తుంది. దాని మీద క్లిక్ చేసిన తర్వాత ఈమెయిల్ అడ్రస్ అడుగుతుంది. అంటే sign up details, email address, password అడుగుతుంది. మీకు ఒక ఈమెయిల్ అనేది ఉంటుంది. ఆ ఈమెయిల్ ఐడిని గుర్తుపెట్టుకొని ఎక్కడ మిస్టేక్ లేకుండా ఆ ఈమెయిల్ ఐడిని క్లిక్ చేసుకోండి. తర్వాత పాస్వర్డ్ కూడా మీరు గుర్తుపెట్టుకునే విధంగా పెట్టుకోండి. అక్కడ ఓన్గా క్రియేట్ చేసుకునే ఆప్షన్ వస్తుంది, అది మాత్రమే పెట్టుకోండి. అంతే తప్ప అక్కడ కంపెనీ వాళ్ళు ఇస్తారు ఆ పాస్వర్డ్ని పెట్టుకోకుండా మీరు ఓన్గా 2 టైమ్స్ అక్కడ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మీ Referal code అక్కడ చూపిస్తుంది. అంటే నేను మీకు ఇచ్చిన లింక్ డైరెక్ట్గా రీడైరెక్ట్ అవుతుంది. తర్వాత కింద నెక్స్ట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేస్తే మీకు ఇలా చూపిస్తుంది. User name, full name, country అని చూపిస్తుంది. యూజర్ నేమ్ దగ్గర మీకు నచ్చిన విధంగా ఏదో ఒక నేమ్ సెట్ చేసుకోండి. నేనైతే చిన్న 22 అని పెట్టుకున్నా. నా పేరు వచ్చేసి ఫుల్ నేమ్ పెదపాటి చిన్నబాబు అని పెట్టుకున్నా. మన కంట్రీ నేమ్ వచ్చేసి ఇండియా అని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత నెక్స్ట్ స్టెప్ సైన్ అప్ అని నొక్కండి. అలా చూపిస్తుంది. చెక్ your mail అని వస్తుంది. మీకు స్క్రీన్ మీద ఎలా కనిపించగానే మీరు మీ జీమెయిల్ ఓపెన్ చేసి మీకు TARRACOSS అనే ఒక మెయిల్ వస్తుంది. దాన్ని ఓపెన్ చేయగానే కొద్దిగా స్క్రీన్ పైకి స్క్రోల్ చేయగానే please verify your email by clicking here అని వస్తుంది. దాని మీద క్లిక్ చేయండి.
క్లిక్ చేయగానే ఈమెయిల్ వెరిఫికేషన్ సక్సెస్ఫుల్లీ అని వస్తుంది. వెంటనే మళ్ళీ లాగిన్ మీద క్లిక్ చేసి మీ ఈమెయిల్ అడ్రస్ ఏదైతే ఇచ్చారో అది ప్లస్ పాస్వర్డ్ ఏదైతే పెట్టుకున్నారో ఈ రెండు క్లిక్ చేసిన తర్వాత లాగిన్ అని ప్రెస్ చేస్తే వెంటనే సేవ్ పాస్వర్డ్ అని వస్తుంది పైన, దాన్ని సేవ్ చేసుకోండి. తర్వాత స్క్రీన్ పైకి స్క్రోల్ చేసిన తర్వాత కన్ఫర్మ్ చేయండి. అక్కడ ఇంటూ మార్క్ చేసి మళ్ళీ ఒకసారి కన్ఫర్మ్ చేయండి. చేసిన తర్వాత డాష్బోర్డ్ ఎలా వస్తుంది చూసారు కదా. డాష్బోర్డ్ welcome back Pedapati అని వచ్చింది కదా. ఇది అకౌంట్ క్రియేట్ అయినట్టు మనకి welcome to TARRACOS అని చూపిస్తుంది. ఈ ప్రాసెస్ అంతా మెయిల్లో ఒక్కొక్కరికి డైరెక్ట్ మెసేజ్ వస్తుంది, ఒక్కొక్కరికి స్పామ్ మెసేజెస్ వస్తాయి. స్పామ్ మెసేజెస్ చెక్ చేసుకున్న తర్వాత ఈ ప్రాసెస్ కంప్లీట్ అవుతుంది. తర్వాత ఎవరైనా రెఫరల్ చేద్దాం అనుకున్న వాళ్ళు ఉంటే రెఫర్ ఏ ఫ్రెండ్ అని చూపిస్తుంది కదా, పక్కన షేర్ బటన్ ఆప్షన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కానీ మీ కొలీగ్స్ కానీ షేర్ చేసుకోండి. ఇదండి మొత్తం TARRACOSS యొక్క అకౌంట్ free registration. ప్రొఫైల్ అయిన ఆప్షన్లోకి వెళ్ళి మీ ప్రొఫైల్ని కూడా ఒకసారి ఫిల్ చేసుకోండి. దయచేసి ఎవరు ఫ్రీ అకౌంట్ రిజిస్ట్రేషన్ని బై మిస్టేక్గా చేసుకోవద్దు. చేసుకోవడం రాకపోతే నన్ను సంప్రదించండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. మరింత సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ మీద ఆల్ అని క్లిక్ చేసి లైక్ అండ్ షేర్ చేయండి. జై హింద్, జై భారత్.